ఈ గుడ్ ఫ్రైడే శుభ శుక్రవారం సందర్భంగా మరి ఈరోజు ప్రపంచంలో ఉన్న ప్రతి విశ్వాసి క్రైస్తవులందరూ కూడా మరి క్రీస్తు సర్వలోక మానవాళి నిమిత్తము ప్రాణం పెట్టి సిల్వలో మరణించే రీతిగా క్రీస్తు కొరకు, క్రీస్తు మన కొరకు ఆయన ప్రాణత్యాగం చేశాడు. దేవుని ప్రణాళిక చొప్పున ఆయన ఈ భూమి మీద సర్వలోకాన్ని విమోచించడానికి, సర్వలోకంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మానవుని కూడా రక్షించడానికి, విమోచించి దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఆ యొక్క ప్రణాళికలో చేర్చడానికి తండ్రి అయిన దేవుడు కుమారుడైనటువంటి క్రీస్తును మన కొరకు బలి అర్పించే రీతిగా ఆయనను ఈ భూమి మీదకి మన కొరకు పంపించాడు. ఆయన ఏర్పాటు చేసినటువంటి ఆయన ప్రణాళికలో భాగంగా బైబిల్లో ఉన్నటువంటి క్రీస్తు కంటే ముందు ఉన్నటువంటి అనేక ప్రవక్తలైతేనేమి, చిన్న ప్రవక్తలైతేనేమి, పెద్ద ప్రవక్తలైతేనేమి, అందరూ కూడా క్రీస్తు మరణాన్ని మరి ప్రచురం చేయడము మనం చూస్తున్నాము. ఈ ఇంతకుముందు చదువుకున్న వాక్య భాగంలో అయితే ప్రవక్త అయినటువంటి యెషయా గారు మరి క్రీస్తును గురించినటువంటి ఆ యొక్క ప్రవచనాన్ని మరి ఆ లేఖన భాగంలో మనం చూసి ఉంటున్నాం. మరి క్రీస్తు మరి మన కొరకు ప్రాణాలు అర్పిస్తాడని ఆ యొక్క లేఖన భాగంలో మనం చదువుకుంటున్నాం. ఎందు నిమిత్తం అంటే మనం గొర్రెల వలె త్రోవ తప్పిపోయినాం కనుక మన కొరకు ఒక బలి జరగాలి. ఆ బలే ఆ క్రీస్తు, తండ్రి అయిన దేవుడు క్రీస్తును బలిగా మన కొరకు అర్పించి ఉన్నాడు. ఈ యొక్క కల్వరి సిల్వలో మరి క్రీస్తు రక్తం ద్వారా విమోచించబడిన వారికి సర్వరక్షకుడు సర్వేశ్వరుని సన్నిధిలో మరి ప్రార్థించడానికి, ఆయన సన్నిధికి చేరడానికి క్రీస్తు ఆయన బలిని బలిగా మన కొరకు అర్పించి ఉన్నాడు. సామంతులైతేనేమి, ధనికులైతేనేమి, పేదవారైతేనేమి, ప్రతి ఒక్కరికి కూడా క్రీస్తును అంగీకరించిన వారికి ఆయన సన్నిధికి చేరే భాగ్యాన్ని మరి తండ్రి అయిన దేవుడు కుమారుని ద్వారా ఆ ప్రణాళికలో భాగంగా క్రీస్తు మన కొరకు బలి అర్పించాడు. ఈ యొక్క కల్వరి సిల్వలో మరి యేసు క్రీస్తు పలికిన మాటలలో మనం చూసినట్లయితే ఏడు ప్రాముఖ్యమైనటువంటి మాటలను మనము ప్రత్యేకంగా ఈరోజు ధ్యానించబోతుంటున్నాం. క్రీస్తు పలికినటువంటి ఏడు మాటలలో మరి అన్నయ్యకులకు కూడా మరి ఆరు మాటలు ఇవ్వడం జరిగింది. నేను మొదటి మాట ఈరోజు మరి ప్రసంగించనై ఉంటున్నాను. మరి ఏడు మాటలలో మొదటి మాట లూకా సువార్త 23వ అధ్యాయం 34 వచనంలో మనం చూస్తే, యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమని ప్రభు అయినటువంటి క్రీస్తు పలకడం మనం చూస్తుంటున్నాం. మరి క్రీస్తును మనం కనుక చూసినట్లయితే మరి లేఖనాలలో భాగంగా మరి క్రీస్తును ఆయనను కల్వరి సిలువలో మరి బలియాగం చేయడానికి మరి ఆయనను అనేక వీధుల మరి యెరూషలేము వీధుల గుండా మరి క్రీస్తును తీసుకెళ్తున్నటువంటి తరుణంలో మరి ఆయనను హింసిస్తూ ఉండడం మనకు తెలుసు, ఆయనను కొరడాలతో కొట్టడం మనకు తెలుసు, ఆయనను అనేక రీతులుగా చిత్రవదనకు గురి చేస్తున్నటువంటి ఆ యొక్క మనుషులను క్రీస్తు చూస్తూ వారిని ఉద్దేశించి మరి తండ్రితో మాట్లాడుతున్నటువంటి మాటలలో ఒక మాటగా మనం చూస్తూ ఉంటున్నాం. మరి ఎందుకంటే మరి ఆయనలో నుండి ఒక అలవాటును లేకపోతే క్రీస్తులో నుండి ఒక సత్యాన్ని మనము గ్రహించే రీతిగా ఆ యొక్క పాఠ్యాంశంలో నుండి ఆ యొక్క వాక్య మాటలో నుండి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే క్షమా గుణము. క్రీస్తు మన కొరకు ఆయన ప్రాణాన్ని అర్పించే క్రమంలో మరి 7 మాటలు పలుకుతున్నటువంటి క్రమంలో మొదటి మాట మరి యేసు క్రీస్తు చెప్తున్నటువంటి మాట ఏంటంటే క్షమా గుణాన్ని ఆయన క్రీస్తు అక్కడ ప్రకటించడం మనం చూస్తూ ఉంటున్నాము. క్రీస్తులో మరి ఆయన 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 పలుకుతున్నటువంటి మాటలలో క్షమించే మాటను అక్కడ వాడడం మనం చూస్తుంటున్నాం. క్రీస్తును మనం పోలి మనం జీవిస్తున్నటువంటి తరుణంలో క్రీస్తు నుంచి నేర్చుకోవాల్సినటువంటి అనేక లక్షణాలలో అనేక గుణాలలో ఒక గుణం ఏంటంటే క్షమించే గుణంగా మనం చూస్తూ ఉంటున్నాం. ఎందుకంటే మరి ఈ భయంకరమైనటువంటి రోజులలో ఉంటున్నటువంటి తరుణంలో మరి క్రీస్తును కూడా మరి 2025 సంవత్సరాల క్రితము మరి ఆయన తండ్రి అయిన దేవునిగా క్రీస్తుగా లేకపోతే సృష్టికర్తగా మన మధ్యలోకి వచ్చినప్పుడు మరి అనేకుల మధ్యలో ఆయన పరిచర్య చేస్తున్నప్పుడు స్వకీయులు సొంత ప్రజల చేత మరి క్రీస్తు తృణీకారం చెందడం మనం చూస్తూ ఉంటున్నాం. లేఖన భాగాల్లో మనం చూసినట్లయితే మరి అనేక ఆయనను భయంకరమైనటువంటి కొరడాలతో కొడతా ఉంటున్నారు. మరి శరీరం ముఖమంతా కూడా ఉమ్మివేయబడింది. ఆయనను కొరడాలతో కొట్టబడుతున్నటువంటి తరుణంలో మరి క్రీస్తు ఒక అనుకుంటే ఆయన అనుకుంటే ఒక మాట సెలవిస్తే మరి కోటాను కోట దూతలు వచ్చి ఆయన రక్షించేవారు, మరి కోటాను కోటలు వచ్చి ఆయన పక్షాన యుద్ధం చేసేవారు. కానీ మరి సర్వలోకానికి ఆయన నేర్పిస్తున్నటువంటి పాఠం ఏంటంటే మరి క్షమా గుణాన్ని మరి క్రీస్తు ద్వారా మనం నేర్చుకోవాలని క్రీస్తు ఒక సాదృశ్యంగా మనకు చూపిస్తా ఉంటున్నాడు. కనుక మరి గలతీ 1వ అధ్యాయం 4వ వచనంలో కనుక మనం చూస్తే ఇక్కడ రాయబడి ఉన్నటువంటి మాట ఏందయ్యా అంటే ఇక్కడ మరి 1వ అధ్యాయం 4వ వచనంలో చూస్తే 1:4 గలతీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 4వ వచనం.
క్రీస్తు మనలను ఎవరి చిత్త ప్రకారం అంట? తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము క్రీస్తు మనలను ప్రస్తుత దుష్ట కాలంలో నుండి, అంటే దుష్ట యుగంలో నుండి విమోచింపవలెనని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను. ఈ సందర్భంలో యేసయ్య తాను శ్రమలు అనుభవిస్తూ కూడా మనకు చూపించినటువంటి మంచి మార్గం ఏందయ్యా అంటే ప్రేమించడం నేర్పిస్తున్నాడు సిలువ ద్వారా. అంతేకాకుండా మరి త్యాగాన్ని కూడా నేర్పిస్తా ఉండడం మనం చూస్తుంటున్నాం. మరి విమోచకుడు అనేకమైనటువంటి విమర్శలు వస్తున్నాయి, అనేకులు దూషిస్తున్నారు, అనేకులు నిందిస్తున్నారు, అనేకులు మరి భయంకరమైనటువంటి మాటలు క్రీస్తుని గురించి పలుకుతున్నటువంటి తరుణంలో మరి సిలువలో మన కొరకు ప్రాణం దారపోయగా సిద్ధంగా ఉండి కూడా ఆయనలో నుండి క్షమించే మాటలు, లేకపోతే ప్రేమ సంకల్పం అనేది ఆయనలో మనం చూస్తూ ఉంటున్నాం. యేసు క్రీస్తు అంతేకాకుండా మరి ఇక్కడ చూసినట్లయితే మరి మనము పాపంలో పట్టబడి ఉన్నప్పుడు కూడా ఏందంట, మనం విమోచింపవలనని మన పాపముల నిమిత్తము ఆయన అక్కడ బలి అయిందంట. మనకు రావాల్సినటువంటి శిక్ష ఏదైతే ఉందో అది క్రీస్తు మీద మనం పడడం చూస్తుంటున్నాం. మరి అంతేకాకుండా క్రీస్తుని ఎంతమంది అయితే శోధిస్తుండ్రో, ఎంతమంది అయితే దూషిస్తుండ్రో, ఎంతమంది అయితే ఆయనను ఇబ్బంది పెడుతున్నారో వారందరి నిమిత్తం కూడా క్రీస్తు ఒక ప్రధాన యాజకుడిగా మరి తండ్రి ఎదుట మరి ఆయన ప్రార్థన చేయడం మనం చూస్తుంటున్నాం. ఏంటిది ఆ ప్రార్థన అంటే క్షమించే మనస్సు. ఈరోజు అనేకులంగా మనం ఉంటా ఉంటున్నాం. మరి ఎంతమంది మనం ఇతరులను క్షమించే స్థితిలో ఉన్నాం? ఎంతమంది క్రీస్తుని పోలి క్రీస్తుని అంగీకరించినటువంటి మనము ఎంతమంది క్రీస్తులో ఉన్నటువంటి ఆ లక్షణాన్ని ఆహ్వానించుకొని క్రీస్తు క్షమాపణ నేర్పింది కదా, ఆ క్షమాపణను మనం ఇతరులకు పంచే స్థితిలో మనమా? మనకై విజ్ఞాపన వేడుకలు ప్రాముఖ్యమైన పాపిష్టి మానవులు చేస్తున్నటువంటి ఆ యొక్క పాపిష్టి పనుల నుండి, లేకపోతే ఆ క్రయధనం నుండి క్రీస్తు మన కొరకు, మన పక్షాన, అనేకుల పక్షాన క్షమించే ప్రార్థన కల్వరి సిలువలో చేస్తా ఉంటున్నాడు. కనుక మరి అంతేకాకుండా మన జీవితంలో పరిశుద్ధత రావాలని, మన జీవితంలో మరి ప్రేమ రావాలని మరి క్రీస్తు ఈ యొక్క సిలువ ద్వారా నేర్పిస్తున్నటువంటి పాఠాలలో మరి 7 మాటలలో మనం చూస్తూ ఉంటున్నాం. కనుక మరి ఆ సిలువలో సాగిన ఆయా యాత్రలో యెరూషలేము వీధుల గుండా సాగుతూ గొల్గొతా వైపు ముగియనున్నటువంటి ఆ యాత్రలో మరి క్రీస్తును అనేక రీతులుగా చిత్రవదన చేస్తూ ఉంటున్నారు. నేను మాటల్లో చూస్తే మరి 6 అంగుళాలు కలిగినటువంటి 3 మేకులతో ఆ పరిశుద్ధమైనటువంటి గొర్రెపిల్లను వేలాడదీయడం మనం కల్వరి సిలువలో ఆయనను బైబిల్లో చెప్పిన రీతిగా మనం చూస్తూ ఉంటున్నాం. కనుక మరి లోకరక్షకుడు కల్వరి గిరిలో భూమికి ఆకాశానికి మధ్యలో వ్రేలాడుతూ కూడా మరి ఆ యొక్క వేదనలో కూడా, ఆ యొక్క కఠినమైన స్థితిలో కూడా, మరి లేకపోతే ఆయనలో మరి భయంకరమైనటువంటి స్థితిలో కూడా క్షమించే మాటలు పలుకుతారు. అదే పరిస్థితి ఈరోజు మనకు ఎదురైతే, అదే రీతిగా మనల్ని ఎవరైనా ఇబ్బందులు పెడుతుంటే, అదే రీతిగా మనల్ని ఎవరైనా మనల్ని బాధ పెడుతుంటే ఆ క్షమించే గుణం ఉందా? ఈరోజు చూస్తుంటున్నాం లోకంలో మరి ఎవరైనా ఏదైనా హామ్ చేస్తే, ఏదైనా చెడు తలపెడితే మనం వారి మీద ఏ రీతిగా రివెంజ్ తీసుకోవాలని మనం చూస్తూ ఉంటున్నాం. ఈరోజు బైబిల్ ఎరిగినటువంటి మనము క్రీస్తు నేర్పినటువంటి ఆ క్షమాగుణాన్ని మనం ప్రదర్శిస్తుంటున్నామా ఈ భూమి మీద? క్రీస్తు నేర్పినటువంటి ఆ క్షమించే స్పిరిట్ మనం కలిగి ఉన్నామా? క్రీస్తు నేర్పినటువంటి ఆ యొక్క క్షమాపణ ఈరోజు మనం కలిగి ఉంటున్నామా? మనం ఎంతసేపు కూడా రివెంజ్ తీసుకోవాలి, ఎవరైనా ఏదైనా చేస్తున్నారంటే వారి మీద పగ తీసుకోవాలి, వెనుక నుంచి తీసుకోవాలి, ముందు నుంచి తీసుకోవాలి అని అనేకులు కూడా ప్రయత్నాలు చేస్తుంటున్నారు. ఈరోజు దేవుని వాక్యాన్ని కలిగి ఉన్నటువంటి మనము, క్రీస్తు మన కొరకు చనిపోతే, క్రీస్తు నేర్పినటువంటి మొదటి మాటలో ఆ క్షమా గుణాన్ని ఈరోజు నీవు నేను కలిగి ఉంటున్నామా? అందుకని వాక్యం సెలవిస్తుంది ఏంటంటే మీకా గ్రంథంలో 7వ అధ్యాయం 18వ వచనంలో మనం చూస్తే ఇక్కడ రాయబడినటువంటి మాట ఏంటంటే, అంత దుర్మార్గంగా శిక్షిస్తుంటే కూడా మూర్ఖ జనం మధ్యలో వారి నాయకులు అటువంటి భయంకరమైనటువంటి స్థితిలో కూడా మరి క్రీస్తు మరి ఏ రీతిగా మరి క్షమించే గుణాన్ని నేర్పిస్తున్నాడు మనం చూస్తే ఇక్కడ మరి మీకా గ్రంథంలో ఒక మాట ఉంది ఏంటంటే 18లో, వారు చేసిన అతిక్రమముల విషయమై వారిని క్షమించు దేవుడవైన నీతో సమమైన వాడెవడైనా, నీతో సముడైన దేవుడున్నాడా? ఎవరైనా క్షమించే గుణం ఉందా? ఏ ప్రపంచంలో అనేక మంది ఉన్నారు. ఎవరైనా క్షమించే అటువంటి మనసుందా అంటే అది ఒక క్రీస్తు మాత్రమే. ఆ క్రీస్తులో ఉన్నటువంటి ఆ క్షమా గుణాన్ని చూస్తే ఆయనలో కనికరము చూపుటయందును సంతోషించువాడు కనుక నిరంతరము కోపం ఉంచేవాడు. ఇక్కడ వాక్యం చెప్తుంది ఏంటంటే, వారు చేసిన అతిక్రమముల విషయమై వారిని శిక్షించు దేవుడవైనా నీతో సమముడైన దేవుడున్నాడు అంటే ఎవరు లేరండి, ఒక క్రీస్తు మాత్రమే. యేసు ప్రభు వారు ఏమి బోధించారో దానిని తప్పకుండా చేసి ప్రజలకు చూపించడం మనం చూస్తూ ఉంటున్నాము. ఆ యొక్క ప్రాసెస్లో వెళ్తున్నప్పుడు ఆ భయంకరమైనటువంటి స్థితిలో కూడా రక్తం కారుతుంది ఒక దిక్కు, ఒక దిక్కు కొరడాలతో కొట్టబడుతున్నారు, భయంకరమైనటువంటి శరీరం అయితే దున్నబడుతున్నటువంటి క్రమంలో క్రీస్తు పలికినటువంటి ఆ మాట ఏంటంటే క్షమాపణ, క్షమించాలి. తండ్రిని వేడుకుంటున్నాడు.
తండ్రితో మాట్లాడుతుంటున్నాడు, క్షమించమని కోరుతా ఉంటున్నాడు. కనుక మరి యేసు ప్రభు ఏదైతే బోధించాడో లిటరల్గా అది ఆయనను కల్వరి సిలువలో చూపించడం మనం చూస్తుంటున్నాం. ఈరోజు ఆయనను పోలి ఆయనను అనుసరిస్తున్నటువంటి మనము ఆ క్షమాగుణాన్ని కలిగి ఉన్నామా? అనేకులు కూడా ఈరోజు చూస్తుంటే ఎంతసేపు పగలు తీసుకోవాలని, లేకపోతే ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలని చూస్తుంటున్నారు. నేను క్రీస్తు భక్తుణ్ణి, నేను విశ్వాసిని అని చెప్పుకున్నటువంటి మనము క్రీస్తును సాదృశ్య క్రీస్తులో ఉన్నటువంటి ఆ క్షమాగుణాన్ని మనం ఎందుకు కలిగి ఉంటలేదు? ఎందుకు కలిగి జీవిస్తలేం? క్రీస్తును పోలిక చొప్పున మనం నడుచుకోవాలి భూమి మీద. నిన్న దినం నేను చెప్పింది అది, క్రీస్తు పోలిక చొప్పున మనం నడిపించబడాలి. ఆయనను సాదృశ్యంగా తీసుకొని, ఆయన ఒక ఎగ్జాంపుల్గా తీసుకొని, ఆయన ఒక ఇన్స్పిరేషన్గా తీసుకొని క్రీస్తు కొరకు బ్రతకాలి. ఆయనలో ఉన్నటువంటి లక్షణాలు మనలోకి రావాలి. అప్పుడే నీ జీవితం ద్వారా దేవుని నామానికి మహిమ, అప్పుడే దేవుని నామానికి మహిమ. మత్తయి సువార్త 5వ అధ్యాయం 44లో ఏమనుందంటే, నేను మీతో చెప్పునదేమనగా మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండినట్లు మీ శత్రువులను ప్రేమించాలి. ఎవరిని ప్రేమించాలా? మిత్రులను కాదు ప్రేమించేది, బంధువులను కాదు ప్రేమించేది, లేకపోతే ఎవరిని ప్రేమించాలి? నీ శత్రువు పొద్దున్న లేచి నిన్ను ఎవడైతే ఇబ్బంది పెట్టడో వాడినే క్షమించాలంట. సాధ్యమా? సాధ్యమా? ఒకవేళ వాళ్ళే మనకు ఎదురొస్తే మనం ఏం చేసుకుంటాం? ముఖం తిప్పుకొని. ఎందుకు? అట్లీస్ట్ హలో అని కూడా చెప్పలేము, అట్లీస్ట్ ప్రైజ్ లార్డ్ అని కూడా చెప్పలేము. చాలా మంది చూసిన వాడు వస్తున్నా ఇంకా భయంకరంగా తిట్టుకుంటూ పక్కకి వెళ్ళి వెళ్ళిపోతున్నా. అది మానవుల సహజ, మానవుల లక్షణం. క్రీస్తును కలిగి ఉంటేనంట, క్రీస్తు చెప్తున్నటువంటి మాటలలో ఒక మాట క్షమాపణ అని నేర్పిస్తుంటున్నాడు. ఆ క్షమాపణ అనే మాట నీలో ఉందా? వాక్యం చెప్తుంది ఏంటంటే, నేను మీతో చెప్పునదేమనగా, క్రీస్తు మాట్లాడుతుంది ఈ మాట, రెడ్ లెటర్లో ఉంటుంది ఇంగ్లీష్లో అయితే, నేను మీతో చెప్పునదేమనగా మీరు పరలోకమందున్నట్లు ఉన్న మీ తండ్రి కుమారులై ఉండునట్లు. ఏంటంట? మీరు పరలోకమందున మీ తండ్రి కుమారులై కుమార్తెలై ఉండునట్లు మీ శత్రువులను, ఎవరిని? మిత్రులను కాదు, ఎవరంట? నీ శత్రువులు పొద్దున్న లేచి నిన్ను టార్గెట్ చేస్తుంది చూసాడా, వాడిని క్షమించాలంట. అక్కడ నీకు ఆశీర్వాదం ప్రారంభం అవుతుంది. క్షమాపణ నీకు ఎక్కడ వస్తుందంటే ఇగో బైబిలే నేర్పిస్తుంది. ఆ క్షమాపణ ఎవరు నేర్పిస్తుందంట? బైబిలే నేర్పిస్తుంది. వాక్యం చెప్తుంది ఏంటంటే, మీరు పరలోకమందున్న మీ తండ్రి కుమారులై ఉండినట్లు మీ శత్రువులను ప్రేమించాలి. నీకు పొద్దున్న లేసి నిన్ను ఎవరైతే నిన్ను టార్గెట్ చేస్తున్నారో, ఎవరైతే నీకు హాని తలపెడుతున్నారో, ఎవరైతే నీతో ఇబ్బంది కలుగజేస్తున్నారో వారిని ప్రేమించాలి, వారితో మాట్లాడాలి.
అనేకులు అనేక రకాలుగా ప్రవర్తించినా అది దేవుని దృష్టిలో మన హృదయము యథార్థంగా ఉండాలి, క్లీన్గా ఉండాలి. మన హృదయము దేవుడు చూస్తున్నప్పుడు మన హృదయము తేటగా ఉండాలి. అందుకనే క్రీస్తు కల్వరి సిలువలో ఆయనను భయంకరంగా ఇబ్బంది పెడుతున్నప్పుడు ఆయన పలికిన మొదటి మాట, ఫస్ట్ మాట క్షమాపణ. తండ్రి వీరు ఏం చేస్తున్నారో వీరు ఎరుగరు కనుక వారిని క్షమించండి. ఎవరు ప్రార్థన చేస్తారు? ఫర్ ఎగ్జాంపుల్, మనల్ని ఎవరన్నా ఒక వ్యక్తి ఇబ్బంది పెడుతుందనుకో, ఆ వ్యక్తి గురించి దేవా వీళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళని క్షమించండి ప్రార్థన చేసే కనీసం ఆ మనసు అని వస్తుందా మనకు? రాదు. వాడు ఎప్పుడు నాశనం అవుతాడా అని ఎదురు చూస్తుంటాం, అంతేనా? సింపుల్, అంతేనా? వాడు ఎప్పుడు నాశనం అవుతాడా, వాళ్ళు ఎప్పుడు నాశనం అవుతామా అని నాశనాన్ని కోరుకుంటాం. కానీ క్రీస్తు నేర్పిస్తున్నటువంటి పాఠం ఏంటంటే ఈరోజు క్షమాపణ. అందుకని వాక్యం చెప్తుంది, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయి. నిన్ను ఎవరైతే హింసిస్తున్నారో వారి కొరకు ప్రార్థన చేయి. అది క్రీస్తు మనకు నేర్పిస్తున్నటువంటి పాఠం. ఆయన బోధించినట్లుగానే ఆయనను హింసిస్తున్నటువంటి శత్రువులను ప్రేమించడం మనం చూస్తుంటున్నాం ఈ వాక్యంలో. క్రీస్తుని ఎంతమంది భయంకరంగా హింసిస్తున్నారు. ఆ కొరడాలతో కొడితేనంటే ఇట్లా కొడితే ఆయనలో ఉన్నటువంటి చర్మంతో సహా మాంసంతో సహా బయటకు వస్తుందంట. రక్తం భయంకరంగా కారుతున్నటువంటి తరుణంలో క్రీస్తు నేర్పిస్తున్నటువంటి మాట క్షమాపణ. ప్రభువును హింసించిన వారు సామాన్యులేమి కారు, దైవ వాక్యాన్ని విన్నవారే, పరిసయ్యులు అయితేనేమి, మరి ధర్మశాస్త్రం బోధించే వ్యక్తులే. వారందరూ కూడా క్రీస్తుని అక్కడ హింసిస్తున్నటువంటి క్రమంలో క్రీస్తు పలికిన మాట క్షమాపణ. దైవ జ్ఞానులే పాటించిన అజ్ఞానులు వాక్యాన్ని పాటించకుండా క్రీస్తును హింసిస్తున్నారు. అక్కడ ఆయనను సంహరించే వారి కొరకు ప్రార్థించాడంట. అందుకనే దేవుని వాక్యం చెప్తుంది ఏంటంటే, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరు కనుక వీరిని క్షమించాలి. ఆ యొక్క మాట ఈరోజు మనము భూమి మీద కూడా ప్రాక్టీస్ చేయాలి. ఆ యొక్క క్షమాపణ కలిగినటువంటి మనస్సు మనకు కలిగి ఉండాలి. ఆ క్షమాగుణము మనం కలిగి ఉండాలి. కనుక ఆ మాట వింటుంటేనే శరీరము జల్దరించిపోతుంది. ఆ మాట వింటుంటే క్షమాపణ మాట. అంతేకాకుండా మరి భయంకరమైనటువంటి మరి పరిస్థితుల గుండా క్రీస్తు వెళ్తూ ఉంటున్నాడు. నేటి మన జీవితంలో కూడా మరి అనేకులు హింసిస్తున్నటువంటి తరుణంలో అనుక్షణము ఆయనని సిలువను జ్ఞాపకం చేసుకొని ఈ మాటను ధ్యానించే రీతిగా మన జీవన విధానం మనం కలిగి ఉండాలి. అయినప్పటికీ నేటికి కూడా తండ్రి దగ్గర ఆయన విజ్ఞాపన చేస్తూనే ఉన్నాడు. క్షమాపణ, క్షమించాలి. ప్రతి ఒక్క వ్యక్తి పాపాలను కూడా క్షమించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఈరోజు మనం అనేక తప్పులు చేసినా, అనేక పాపాలు చేసినా, అనేక రీతులుగా మనం ఇబ్బందులు గురైతున్నా క్రీస్తు మనల్ని రక్షించడానికి నిరంతరం ఆయన కృషి చేస్తూనే ఉన్నాడు. ఆయన కల్వరి శిలువలో చేసిన త్యాగం ద్వారా ఏ ఒక్క వ్యక్తి కూడా నశించిపోవడానికి వీలు లేదు. ప్రతి ఒక్క వ్యక్తిని కూడా ఆయన క్షమించడానికి నీకు ఇంకా సమయం ఇస్తూనే ఉన్నాడు. ఎందుకో తెలుసా? నువ్వు నశించిపోకుండా ఉండడానికి, మనం చేసిన తప్పులన్నిటి కూడా క్షమించడానికి. ఈరోజు ఒక ప్రార్థన చేయి దేవుని సన్నిధిలో. అయ్యా, నేను భయంకరమైన స్థితిలో, పరిస్థితులలో మధ్యలో నుండి నేను ప్రార్థన చేస్తున్నాను, నన్ను క్షమించని ఒక ప్రార్థన చేయి. నువ్వు చేసిన పాపాలన్నీ కూడా దేవుడు క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ నువ్వు ప్రార్థించడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? దేవుని వాక్యం సెలవిస్తుంది ఏంటంటే 130 కీర్తన 4 వచనంలో చూస్తే అక్కడ ఒక రాయబడి ఉన్నటువంటి మాటలు చూస్తే, జనులు నీ యందు భయభక్తులు నిలుపునట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును. ఏమనుంది అక్కడ? జనులు నీ యందు భయభక్తులు నిలుపునట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును. అట్లానే మార్పు లేకుండా జీవితాంతం జీవిస్తామా? దేవుడు క్షమించే దేవుడు. క్షమాపణను నిర్లక్ష్యం చేసి దేవుని ఉగ్రతను పాలు పొందొద్దు. దేవుడు క్షమించే దేవుడే కదా అని అనేకులు భయంకరమైనటువంటి పరిస్థితులలో ఇంకా మరి పాప క్షమాపణ పొందుకొని కూడా భయంకరంగా మసులుతూ ఉంటారు అక్కడక్కడ. కానీ దేవుని క్షమాపణను, దేవుని క్షమాగుణాన్ని నువ్వు నిర్లక్ష్యం చేస్తే దేవుని ఉగ్రతకు పాలు పొందాల్సిందే. దేవుని ఉగ్రతలో మనం పాలు పొందాల్సిందే. యేసుక్రీస్తు చూపినటువంటి మార్గంలో ఆయనను మాదిరిగా చేసుకొని మనము అవలంబించడమే నిజమైనటువంటి క్రైస్తవము. యేసు చూపించినటువంటి మాదిరిని అవలంబించాలి. ఆ రీతిగా అవలంబించినప్పుడే నిజమైనటువంటి క్రైస్తవునిగా నీకు ఒక గుర్తింపు వస్తుంది. వాక్యం ఏం చెప్తుంది? జనులు నీయందు భయభక్తులు నిలుపునట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును. దేవుడు క్షమించే దేవుడే. నేను పాపం చేస్తా, దేవుని ప్రార్థిస్తా. నేను తప్పు చేస్తా, దేవుని దగ్గర ప్రార్థిస్తా. ఎందుకంటే దేవుడు క్షమించే దేవుడే. క్షమాపణ దేవుడు క్షమించే దేవుడే. కానీ దాన్ని అదునుగా చేసుకొని తప్పులు చేస్తే ఉగ్రతకు పాలవ్వాల్సిందే. కనుక క్రీస్తు నేర్పినటువంటి మార్గంలో మనం నడుచుకోవాలి. ఈరోజు అనేకులు కూడా మరి అనేక తప్పులు చేస్తుంటారు. కానీ లూకా సువార్తలో 17వ అధ్యాయం 3వ వచనంలో చూస్తే ఇక్కడ నీ సహోదరుడు తప్పిదము చేసిన యెడల వాడిని గద్దించాలి. ఏం చేయాలంట? వాడిని రాంగ్ రూట్ల నుంచి సరి చేయాలి, క్షమించాలి, దేవుడు ఏర్పాటు చేసినటువంటి మార్గంలో నడిపించాలి. నీ సహోదరుడు తప్పిదం చేసిన యెడల అతన్ని గద్దించుము, అతడు మారు మనసు పొందిన యెడల అతనిని క్షమించాలి. మారు మనసు పొందకపోతే నా ఇష్టం వచ్చినట్టు చేస్తా, నా ఇష్ట ప్రకారం నేను జీవిస్తా, నాకు సాటి లేరు ఎవరు, నేనే మోనార్కునంటే వదిలేసేయాలి దేవునికి వదిలేసేయాలి. చాలామంది ఎవరు వినరు. ఒక్కొక్కసారి తప్పులు చేసినప్పుడు వింటారా? వినరు. నాకే అన్ని తెలుసు అంటాం. ఇక్కడ వాక్యం చెప్తుంది, నీ సహోదరుడు తప్పిదం చేస్తే అతన్ని ఏం చేయాలంట? గద్దించాలి, సరి చేయాలి. తప్పు చేస్తే నువ్వు రాంగ్ రూట్లో పోతున్నావు బాబు, దేవుని విరుద్ధంగా జీవిస్తున్నావు, నువ్వు రైట్ మార్గంలోకి రావాలని సరి చేయాలి. ఆ దేవుడు నేర్పిస్తుంది, అక్కడ వాక్యం నేర్పిస్తుంది మనకు.
ఒకవేళ వారు వినకపోతే, మారు మనసు పొందిన ఎడల, పొందని ఎడల, పొందిన ఎడల అతనిని క్షమించుము. ఆ ప్రభు మార్గంలో నాడు నేడు నడిచిన వారు ఉన్నారు. కానీ యేసు ప్రభు అడుగుజాడలో ఒక వ్యక్తి, సేమ్ ఎగ్జాక్ట్గా యేసు ప్రభు అడుగుజాడలో ఒక వ్యక్తి నడిచిన, ఆయన పేరు స్టెఫెన్. మరణ సమయంలో కూడా మాదిరిని చూపి హింసించిన వారిని క్షమించమని ప్రార్థన చేశాడు. యేసుక్రీస్తు వారిని అనుసరించిన గొప్ప భక్తుల్లో స్టెఫెన్ కూడా ఒకడు. స్టెఫెన్ కూడా అట్లనే మరణించడం మనం చూస్తున్నాం. ప్రభువా, నన్ను ఆత్మ చేర్చుకొని స్టెఫెన్ పలుకుచుండగా వారిని అతనిని రాళ్లతో కొట్టిరంట. రాళ్లతో, దేంతో కొట్టిరంట? రాళ్లతో. వాక్యం చూద్దాం. అది అపొస్తలుల కార్యం 7వ అధ్యాయం 59వ వచనంలో చూస్తే, ప్రభువుని గురించి మొరపెట్టుచు, యేసు ప్రభువా, నా ఆత్మను చేర్చుకోమని స్టెఫెను పలుకుచుండగా వారు అతనిని రాళ్లతో కొట్టిరి. దేంతో కొట్టిరట? రాళ్లతో కొట్టిరి. 60 వచనం, అతడు మోకాళ్ళూని, ప్రభువా, వారి మీద ఈ పాపము మోపకుమని గొప్ప శబ్దం. ఎగ్జాక్ట్గా క్రీస్తును సాదృశ్యంగా చూపిస్తున్నాడు అక్కడ. స్టెఫెన్ కూడా రాళ్లతో, రాళ్లతో, భక్తుడు, గొప్ప భక్తుడు స్టెఫెన్, హతసాక్షి, ఆయనను కూడా రాళ్లతో కొడుతున్నటువంటి తరుణంలో, దేవా, వారిని క్షమించు. అతడు మోకాళ్ళుండి కొట్టుతున్నటువంటి తరుణంలో మోకాళ్ళ మీద నిలబడి, మోకాళ్ళ మీద ఉంచి ప్రార్థిస్తున్నాడు, వారి మీద ఈ పాపం మోపకుమని గొప్ప శబ్దంతో పలికెను. ఈ మాట పలికి నిద్రించెనంట. చూసారా? ఆ క్షమాగుణం ఎక్కడి నుంచి నేర్చుకున్నాయన? క్రీస్తులో నుండి. క్రీస్తు పలికినటువంటి ఆ మొదటి మాటలో నుండి స్టెఫెన్ కూడా ఎగ్జాక్ట్లీ ఆయనను కొడుతున్నప్పుడు, రాళ్లతో కొడుతున్నప్పుడు క్షమించు దేవా అని ప్రార్థించిందట. ఆ లక్షణము ఈరోజు మానవులమైనటువంటి మనకు కూడా రావాలని బైబిల్ నేర్పిస్తుంది. ఒకానొక సందర్భంలో నేను అనుకుంటా 1995 ఆ టైంలో అనుకుంటా, ఒక ఆస్ట్రేలియన్ మిషనరీ ఆస్ట్రేలియా దేశం నుంచి ఒరిస్సా రాష్ట్రంలో సేవ చేయడానికి ఆయన లైఫ్ అంతా కూడా అక్కడ స్పెండ్ చేస్తూ, మరి కుటుంబంతో సహా మరి అక్కడ మరి ప్రార్థన, మరి అక్కడ సేవ, కుష్ఠరోగుల మధ్యలో సేవ చేస్తున్నప్పుడు ఆయనకున్నటువంటి ఇద్దరు కొడుకులను తీసుకొని, ముగ్గురు పిల్లలైతే ఒక ఇద్దరు కొడుకులు, ఒక అమ్మాయి, భార్య. సో పాప భార్యతోటి ఉంది, పిల్లల్ని తీసుకొని ఒక ఊరికి పోయిండంట అక్కడ సేవ చేయడానికి. అక్కడ సేవ ముగించుకొని చీకట్లో వెళ్ళలేని పరిస్థితిలో ఉంటే ఆయనకున్నటువంటి జీప్లో పిల్లల్ని ఇద్దరిని పెట్టుకొని మరి నిద్రిస్తున్నటువంటి తరుణంలో భయంకరమైనటువంటి పరిస్థితి సంభవించింది. అక్కడ అనేకులు దుండగులు, మరి విరోధులు, క్రీస్తు విరోధులు వచ్చి దాని చుట్టూ పెట్రోల్ పోసి తగలబెట్టి సజీవ దహనం చేశారు. Australian missionary Graham Staines. వాళ్ళ భార్య ఏమన్నా తెలుసా?
క్షమించుతున్నావు అని చెప్పింది. క్షమాపణ క్రీస్తును పోలి క్రీస్తులో నేర్చుకున్నటువంటి ఆ లక్షణము ఆమె అక్కడ ప్రదర్శించింది. తన భర్త అయినటువంటి దైవజనుడు గ్రాహం స్టెయిన్స్ ఆయన ఇద్దరి కుమారులను సజీవ దహనం, జీప్లో పెట్రోల్ పోసి సజీవ దహనం చేసిందంట. వాళ్ళ భార్య ఏమని చెప్పిందంట? వారిని క్షమిస్తున్నా, ఎవరైతే ఆ దుండగులుండ్రో వారిని నేను క్షమిస్తున్నా. కనుక ఆ క్షమాపణ గుణము మనకు మనం ముగించుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 7వ వచనం, దేవుని మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తం వలన మనకు విమోచనము. ఎవరి ద్వారా అంట? ఆయన ప్రియుని యందు ఆయన రక్తం వల్ల మనకు విమోచనములు, అనగా మన అపరాధములకు క్షమాపణ కలిగి ఉందంట. క్రీస్తు రక్తము ద్వారానే ఈరోజు మానవులకు క్షమాపణ లభిస్తుంది. మా క్రీస్తు రక్తము ద్వారానే మనకు విమోచన వస్తుంది. క్రీస్తు రక్తము ద్వారానే ఈరోజు మనందరికీ కూడా, మనమందరం కూడా విమోచించబడ్డాం. ప్రభు వారు సిలువలో తన రక్తమంతటిని దారపోసి మన పాపముల నిమిత్తము శుద్ధీకరించి మరి మన దోషములన్నింటినీ క్షమించి రక్షించి మనకు విడుదలనిచ్చారు క్రీస్తు ఆయన రక్తము ద్వారా. ఈరోజు క్రీస్తును అనుసరిస్తున్నటువంటి నీవు క్రీస్తు కొరకు బ్రతకాలని ఆశ లేదా? ప్రపంచంలో నువ్వు ఎవరిని ఆశ్రయించినా, ఎన్ని పుణ్యకార్యాలు చేసినా ఎవ్వరు కూడా నీ పాపాలు క్షమించలేరండి, నీ దోషములు క్షమించలేరు. ఓన్లీ క్రీస్తు మాత్రమే. వాక్యం చెప్తుంది ఏంటంటే ఆ దేవుని కృప మహదైశ్వర్యంను బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచన దొరుకుతుందంట. ఆ విమోచన నీకు దొరికిందా? ఆ విమోచన నీ అపరాధములకు క్షమాపణ కలిగి ఉందంట. ఆల్రెడీ కలిగి ఉంది అక్కడ, కానీ ఇంకా మనము ఆ తప్పుల్లోనే కొట్టుమిట్టాడుతుంటున్నాం. కనుక ఇకనైనా క్రీస్తు యేసు కలిగిన ఆ క్షమాపణ మనస్సు, మన పాపంలో కలిగినటువంటి ఆ క్షమాపణ మనస్సు ఈరోజు మనమందరం కూడా దాన్ని కొనసాగించాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఆ క్షమించే మనస్సు నీకుందా ఈరోజు? తనని హింసించి రాళ్లతో కొట్టి చంపుతున్నటువంటి స్టెఫెన్ వలె నీ మీద గుస్సతో ఉన్న, నీ మీద కోపంతో ఉండే వ్యక్తులను మనం క్షమిస్తామా? ఆ క్షమాగుణం మనం కలిగి ఉంటామా? అది కలిగి ఉండాలని ఈవెన్ గ్లాడిస్ చెప్తా ఉంది, గ్రహాం స్టెయిన్స్ భార్య. స్టెఫెన్ చెప్తా ఉంటున్నాడు, క్రీస్తు చెప్తా ఉంటున్నాడు. క్రీస్తు నుంచి నేర్చుకొని వారి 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 జీవితాలలో వారు ప్రకటిస్తూ ఉంటున్నారు క్షమించే మనసు. ఈరోజు ఆ క్షమా గుణము నువ్వు కలిగి ఉన్నప్పుడు మాత్రమే దేవుని యొక్క వాగ్దానాలన్నీ కూడా మన జీవితంలో నెరవేర్చబడుతుంది. కనుక మాత్రమే చాలదు, కానీ ఆయనలో ఉన్నటువంటి ఆ గుణలక్షణాన్ని మనము ఇతరులకు పంచే స్థితిలో మనం ఉండాలి. ఆ క్షమా గుణము, స్పిరిట్ ఆఫ్ ఫర్గివ్నెస్.
స్పిరిట్ ఆఫ్ ఫర్గివ్నెస్ అనేది క్రీస్తును కలిగి ఉండాలి. ఇక్కడ వాక్యం చెప్తుంది. కాబట్టి ఈ మాటలు విని వాటి చొప్పున చేయాలి. క్రీస్తు ఏ మాటలైతే ప్రకటించాడో, ఏ మాట అయితే బోధించాడో, ఆ మాటనే గ్రాహం స్టెయిన్స్ భార్య ఆమె ప్రాక్టీస్ చేయడం మనం చూస్తుంటున్నాం. స్టెఫెన్ ప్రాక్టీస్ చేయడం మనం చూస్తుంటున్నాం. పరిస్థితి మనం క్షమిస్తామా, పగ తీర్చుకుంటామా అనేది ఆ ప్రశ్న. క్రీస్తు విశ్వాసులమైతే క్షమించే మనసు మనకు ఉండాలి. అందుకనే ప్రభు కొరకు ఘోర శ్రమలు అనుభవించి దూషించిన వారిని క్షమించాడు. అట్టి మాదిరి మనలో ప్రజ్వలించాలి. అట్టి మాదిరి మనం కలిగి ఉండాలి. నీ దోషములు క్షమించిన యేసుక్రీస్తు వలె నీ వ్యతిరేకులందరినీ దేవుని సన్నిధిలో మనం ప్రతిరోజు కూడా మనం ప్రార్థించాలి. ఆ క్షమా గుణము మనకు రావాలి. ఈ యొక్క మాట, క్రీస్తు నేర్పించినటువంటి ఆ మాట ఈరోజు ప్రతి ఒక్క వ్యక్తి కూడా మరి అవలంబించాలి వారి జీవితాలలో. క్షమించే మనసు నీకున్నప్పుడే, అప్పుడే దేవుని ప్రేమను కలిగి ఉంటావు. క్షమాపణ లేకుండా మనం ఎన్ని రకాలుగా ప్రయత్నం చేసినా అది. Forgiveness plays key role in your life. క్షమించే మనసు మన జీవితంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక.